శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సంక్రాంతి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని తప్పులు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మకర సంక్రాంతి త్వరలో రాబోతోంది. తెలుగువారు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుపుకునే పండుగలలో మకర సంక్రాంతి ముఖ్యమైన పండుగ. ఈరోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. పురాణాల ప్రకారం చెప్పాలంటే సూర్యుడు తన కుమారుడైన శని ఇంటికి ఈరోజు వెళతాడు. సూర్యుడు శని ఇంటికి ప్రయాణం చేసిన సమయంలో మకర సంక్రాంతి ఏర్పడుతుందని చెబుతారు. మనం చేయకూడని తప్పులలో మొట్టమొదటిది భోగి సంక్రాంతి రోజుల్లో స్నానం చేయకుండా అసలు ఉండకూడదని పెద్దలు చెప్పారు. దానికి మనశాస్త్రంలో ఏం చెప్పారంటే ఈ సంక్రాంతి రోజుల్లో స్నానం చేయకపోతే కనుక 7 జన్మలపాటు రోగాలతోనూ నిర్ధనుడుగా జీవిస్తాడని చెప్పారు. అంటే ఈ రోజుల్లో సూర్య సంక్రమణం జరుగుతుంది కాబట్టి సూర్యుడికి సంబంధించింది. స్నానం చేస్తే దాని నుంచి లబ్ధి పొందొచ్చు అని దానికోసం చెప్పారు. అందుకని ఈ రోజుల్లో మాత్రం స్నానం చేయకుండా ఉండకండి. ఆ రోజు తెల్లవారుజామున లేచి భోగి రోజు సంక్రాంతి రోజు తప్పకుండా స్నానం చేయాలి. రెండవది, మకర సంక్రాంతి పర్వదినాన పొరపాటున కూడా మిగిలిపోయిన ఆహారాన్ని తినకూడదు. ఉదయాన్నే స్నానం చేసిన తరువాతనే ఆహారం తీసుకోవాలి. మూడవది, మనం ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్లదలుచుకున్నవాళ్లు దయచేసి కోడిపందాలు ఆడటం కానీ చూడటం కానీ చేయకండి. రెండు జంతువుల కాళ్లకి కత్తులు కట్టి అవి రక్తాలు కారేలాగా ఒకదాన్నొకటి చీరేసుకుంటూ ఉంటే అది చూసి ఆనందించడం మహాపాపం. మనం అలాగా ఆనందించే మనస్తత్వాన్ని ఏ దేవీదేవతలకు నచ్చదు. గరుడ పురాణంలో ఏమని చెప్పారంటే నిరపరాధి అయిన జంతువుల్ని బాధ పెడితే తర్వాత నరకంలో శూలప్రోత నరకం అని శూలాలతో పొడిచి పొడిచి హింసిస్తారు. తరువాత మళ్లీ జన్మ తీసుకున్నప్పుడు ఒళ్లంతా శూలలతో బాధపడే జన్మలు వస్తుంటాయి. శరీరంలో ఎక్కడ చూసిన నొప్పిలతో బాధపడుతూ నొప్పులతో నిద్రపట్టక విలవిలలాడిపోతారు. ఇలా ఎందుకు వస్తుంది అంటే దాని శూలప్రోత నరకం అని పిలుస్తారు. అందుకనే ఆధ్యాత్మిక మార్గంలో వెళ్లేవారు పొరపాటున కూడా ఆడకండి, చూడడానికి వెళ్ళకండి. మీరు అలాంటి హింసని చూడడం కూడా మహాపాపం. సంక్రాంతి రోజు ఈ తప్పులు మాత్రం చేయకండి. నాలుగవ తప్పు ఏమిటి అంటే సంక్రాంతి సమయంలో చాలామంది మగవారు పేకాటలు ఆడుతూ ఉంటారు, మద్యపానం చేస్తారు.
ఇంటికి చుట్టాలు వస్తే వాళ్లతో కలిసి పేకాట ఆడుతూ మద్యపానం చేస్తూ ఉంటారు. కాని సంక్రాంతి సమయంలో మద్యపానము, జూదం వంటి వాటికి దూరంగా ఉండాలని, లేదంటే 7 జన్మల దరిద్రం పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి సంక్రాంతి సమయంలో మగవారు ఈ తప్పు చేయవద్దు, కోరికోరి దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. అలాగే సంక్రాంతి సమయంలో స్త్రీ సాంగత్యం చేయకూడదు. అంటే భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే సంక్రాంతి సమయంలో ఎవరితో గొడవలు కూడా పెట్టుకోకూడదు, వాదనలకు దిగకూడదు. ముఖ్యంగా పండుగ సమయంలో ఇంటిలో ఆడపిల్లలు కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఆనందంగా పండుగ చేసుకోవాలి. ఐదవ తప్పు ఏమిటి అంటే సంక్రాంతి సమయంలో ప్రకృతితో ముడిపడి ఉండే మకర సంక్రాంతి పండుగ నాడు ప్రకృతికి హాని తలపెట్టకూడదు. పండుగ రోజు ఎవరు పొరపాటున కూడా చెట్లు నరకకూడదు. అలా చేస్తే పాపం మన వెంటే వస్తుందని చెబుతారు. మకర సంక్రాంతి పర్వదినాన పేదలను, నిస్సహాయులను అవమానించడం చేయకూడదు. ఇలా చేస్తే పాపం వెంటాడుతుంది. పొరపాటున కూడా చెడు మాటలు మాట్లాడకూడదు. ఇంటికి వచ్చిన వారిని రిక్తహస్తాలతో పంపకూడదు. సాధ్యమైనంతవరకు దానధర్మాలు చేయాలి. ఇక మకర సంక్రాంతి పర్వదినాన సూర్యుడికి కోపం తెప్పించే ఏ పనులు చేయకూడదు. శనిగ్రహానికి కూడా కోపం తెప్పించే పనులు చేయకూడదు. అలా చేస్తే తప్పనిసరిగా ప్రతికూల ఫలితాలను అనుభవించాల్సి వస్తుంది. ఇవే సంక్రాంతి సమయంలో చేయకూడని పనులు కాదని, తప్పులు చేస్తే 7 జన్మల దరిద్రం చుట్టుకుంటుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి పండుగ రోజుల్లో తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.